Students, మనం లాస్ట్ క్లాస్లో అయాన్లు విద్యుత్ వాహకత గురించి నేర్చుకున్నాం. ఈ క్లాస్లో విలీనత ఆమ్లక్షార బలాల గురించి నేర్చుకుందాం. విలీన ఆమ్లక్షారాలు. ఆమ్లాన్ని లేదా క్షారాన్ని నీటికి కలపడం వల్ల ప్రమాణ ఘనపరిమాణంలో గల అయాన్ల గాఢత తగ్గుతుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఆమ్లాన్ని అయినా క్షారాన్ని అయినా నీటికి కలపాలి, కానీ నీటిని ఆమ్లానికి క్షారానికి కలపకూడదు. ఆమ్లాన్ని లేదా క్షారాన్ని నీటికి కలపాలి. అలా కలపడం వల్ల ఏమవుతుంది? ప్రమాణ ఘనపరిమాణంలో గల అయాన్ల గాఢత తగ్గుతుంది. గాఢత ఎక్కువ ఉందనుకోండి, దాన్ని ఏమంటాం? గాఢ ఆమ్లం అంటాం. గాఢ సల్ఫ్యూరిక్ ఆమ్లం, గాఢ నత్రతిక ఆమ్లం అలా అంటాం. ఎప్పుడైతే నీటికి కలుపుతామో అప్పుడు గాఢత తగ్గుతుంది. గాఢత తగ్గిన దాన్ని సజల ఆమ్లమని, విలీన ఆమ్లమని, సజల క్షారమని, విలీన క్షారమని అంటాం. సజల సల్ఫ్యూరిక్ ఆమ్లం అంటే గాఢత తక్కువ ఉంది, గాఢ సల్ఫ్యూరిక్ ఆమ్లం అంటే గాఢత ఎక్కువ ఉందన్నమాట. ఇలా నీటికి కలపడం వల్ల ఏమవుతుంది? ప్రమాణ ఘనపరిమాణంలో కల అయాన్ల గాఢత తగ్గుతుంది. ఇలా కలపడాన్ని ఏమంటాము? విలీనం చేయడం అంటారు. వాటిని విలీన ఆమ్లము, విలీన క్షారము అని అంటాం. లేకుంటే సజల ఆమ్లము, సజల క్షారం అని అంటాం. ఆమ్లాన్ని లేదా క్షారాన్ని నీటిలో కరిగించే ప్రక్రియ ఒక ఉష్ణమోచక చర్య. ఇలా ఆమ్లాన్ని క్షారాన్ని నీటిలో కరిగించే ప్రక్రియ అనేది ఉష్ణమోచక చర్య, అంటే ఉష్ణాన్ని విడుదల చేసే చర్య. ఆ చర్యలో ఎక్కువ ఉష్ణం విడుదలవుతుంది. గాఢ నైట్రిక్ ఆమ్లం అంటే నత్రతిక ఆమ్లం లేదా సల్ఫ్యూరిక్ ఆమ్లాన్ని నీటిలో కలిపేటప్పుడు జాగ్రత్త తీసుకోవాలి. ఇది ఉష్ణమోచక చర్య కాబట్టి నత్రతిక ఆమ్లాన్ని కానీ సల్ఫ్యూరిక్ ఆమ్లాన్ని కానీ నీటిలో కలిపేటప్పుడు జాగ్రత్త తీసుకోవాలి. ఆమ్లాన్ని కొద్ది కొద్దిగా నీటికి కలుపుతూ ఆగకుండా కలయబెట్టాలి. ఎప్పుడైనా ఆమ్లాన్ని నీటికి కలపాలి, అది కూడా కొద్ది కొద్దిగా కలుపుతూ కొద్ది కొద్దిగా కలుపుతూ ఆగకుండా దాన్ని కలయబెట్టాలి. నీటికి ఆమ్లాన్ని కలపాలి, కానీ ఆమ్లానికి నీటిని కలపొద్దు. బాగా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా నీటికి ఆమ్లాన్ని కలపాలి, లేకుంటే నీటికి క్షారాన్ని కలపాలి. కానీ ఆమ్లానికి నీరు కలపొద్దు, క్షారానికి నీరు కలపొద్దు. ఎందుకు కలపొద్దు? ఎందుకు కలపొద్దయ్యా అంటే స్థానిక చర్య జరిగి అధిక ఉష్ణం వెలువడి పాత్ర పగిలిపోవచ్చు. ఎప్పుడైతే ఒకవేళ ఆమ్లానికి నీరు కలిపినాం అనుకోండి, ఆ నీరు ఎక్కడైతే కలిసిందో ఆ ప్రాంతం వరకు స్థానిక చర్య జరుగుద్ది. నీరు ఎక్కడైతే కలిసిందో ఆ ప్రాంతం వరకు స్థానిక చర్య జరిగి అధిక ఉష్ణం వెలువడి పాత్ర పగిలిపోవచ్చు, ఆమ్లం కంటిలో పడవచ్చు, చర్మంపై పడవచ్చు. అలా చిమ్మడం వల్ల ప్రమాదం జరుగుతుంది. కాబట్టి ఎప్పుడైనా ఆమ్లాన్ని కానీ క్షారాన్ని కానీ నీటికి కలపాలి, కానీ నీటిని ఆమ్లానికి కానీ క్షారానికి కానీ కలపొద్దు.
గాఢ సల్ఫ్యూరిక్ ఆమ్లం మరియు సోడియం హైడ్రాక్సైడ్ గుళికల బాటిల్పై హెచ్చరిక గుర్తు మనం గమనించవచ్చు. హెచ్చరిక గుర్తును మనం గమనించవచ్చు. అది గాఢ సల్ఫ్యూరిక్ ఆమ్లం, సోడియం హైడ్రాక్సైడ్ గుళికల వంటి బాటిళ్లపై ఈ హెచ్చరిక గుర్తు ఉంటుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఆమ్లాన్నైనా క్షారాన్నైనా నీటికి కలియబెడుతూ కలపాలి, కానీ నీటిని ఆమ్లానికి క్షారానికి కలపకూడదు. ఆమ్ల క్షార బలాలు. మనం విద్యుద్వాహకత ప్రయోగాన్ని హైడ్రోక్లోరిక్ ఆమ్లం, ఎసిటిక్ ఆమ్లంతో విడివిడిగా నిర్వహిస్తే హెచ్సిఎల్ ద్రావణంలో బల్బు ప్రకాశవంతంగా వెలుగుతుంది. అదే ఎసిటిక్ ఆమ్ల ద్రావణంలో బల్బు యొక్క తీవ్రత తక్కువగా ఉంటుంది. మనము విద్యుత్ వాహకత ప్రయోగం ఆల్రెడీ చూసినాము. ఒకసారి మరొకసారి ఆ పటం చూస్తే మనకు గుర్తొస్తుంది. ఈ ప్రయోగంలో హైడ్రోక్లోరిక్ ఆమ్లం తీసుకున్నాం అనుకోండి, బల్బు ప్రకాశవంతంగా వెలుగుతుంది. అదే ఎసిటిక్ ఆమ్లం తీసుకున్నాం అనుకోండి, బల్బు అనేది బల్బు యొక్క తీవ్రత తక్కువ ఉంటుంది, తక్కువ ప్రకాశవంతంగా ఉంటుంది అనమాట. ఎందుకు అలా ఉంటుంది? దీన్ని బట్టి మనకి ఏమర్థం అవుతుందంటే హెచ్సిఎల్ ద్రావణంలో ఎక్కువ హెచ్ త్రీ ఓ ప్లస్ అయాన్లు ఉన్నాయి. అదే ఎసిటిక్ ఆమ్లం ద్రావణంలో తక్కువ హెచ్ త్రీ ఓ ప్లస్ అయాన్లు ఉన్నవి. హెచ్సిఎల్ ద్రావణంలోనేమో ఎక్కువ హెచ్ త్రీ ఓ ప్లస్ అయాన్లు ఉన్నవి, ఎసిటిక్ ఆమ్లం ద్రావణంలో తక్కువ హెచ్ త్రీ ఓ ప్లస్ అయాన్లు ఉన్నవి. అందువల్ల హెచ్సిఎల్ ద్రావణంలో బల్బు ప్రకాశవంతంగా వెలుగుతుంది. అదే ఎసిటిక్ ఆమ్లం ద్రావణంలో బల్బు తీవ్రత అనేది తక్కువగా ఉంటుంది. ఎక్కువ హెచ్ త్రీ ఓ ప్లస్ అయాన్లను ఇచ్చే ఆమ్లాలను బలమైన ఆమ్లాలని అంటారు. మరి తక్కువ హెచ్ త్రీ ఓ ప్లస్ అయాన్లను ఇచ్చే ఆమ్లాలను బలహీనమైన ఆమ్లాలని అంటారు. మనం ఇప్పుడు ఉదాహరణలో చూసినట్లయితే మనం చూసిన ఉదాహరణలో హెచ్సిఎల్ అనేది ఎక్కువ హెచ్ త్రీ ఓ ప్లస్ అయాన్లను ఇచ్చింది కాబట్టి అది ఒక బలమైన ఆమ్లం. అదే ఎసిటిక్ ఆమ్లం అనేది తక్కువ హెచ్ త్రీ ఓ ప్లస్ అయాన్లను ఇచ్చింది కాబట్టి అది బలహీనమైన ఆమ్లము. ఇదే విధంగా చూసినట్లయితే క్షారాలతో ఈ ప్రయోగాన్ని నిర్వహిస్తే ఎక్కువ ఓహెచ్ మైనస్ అయాన్లను ఇచ్చే క్షారాలను బలమైన క్షారాలు అంటారు. మరి తక్కువ ఓహెచ్ మైనస్ అయాన్లను ఇచ్చే క్షారాలను బలహీనమైన క్షారాలు అంటారు. మనం ఈ ప్రయోగంలో సోడియం హైడ్రాక్సైడ్, అమ్మోనియం హైడ్రాక్సైడ్ వేరువేరుగా తీసుకొని ప్రయోగం నిర్వహిస్తే సోడియం హైడ్రాక్సైడ్ ద్రావణంలో బల్బు ప్రకాశవంతంగా వెలుగుతుంది. అమ్మోనియం హైడ్రాక్సైడ్ ద్రావణంలో బల్బు యొక్క తీవ్రత అనేది తక్కువగా ఉంటుంది. కాబట్టి సోడియం హైడ్రాక్సైడ్ అనేది ఒక బలమైన క్షారము, అమ్మోనియం హైడ్రాక్సైడ్ అనేది బలహీనమైన క్షారము.
ఆమ్లం లేదా క్షారం యొక్క బలం ఒక ద్రావణంలో ఉత్పత్తి చేయబడ్డ హెచ్ త్రీ ఓ ప్లస్ అయాన్లు లేదా ఓహెచ్ మైనస్ అయాన్ల యొక్క గాఢతపై ఆధారపడుతుంది. హెచ్ త్రీ ఓ ప్లస్ అయాన్ల గాఢత ఎక్కువ ఉంటే బలమైన ఆమ్లం, హెచ్ త్రీ ఓ ప్లస్ అయాన్ల గాఢత తక్కువ ఉంటే బలహీనమైన ఆమ్లం. అలాగే ఓహెచ్ మైనస్ అయాన్ల గాఢత ఎక్కువ ఉంటే బలమైన క్షారం, ఓహెచ్ మైనస్ అయాన్ల గాఢత తక్కువ ఉంటే బలహీనమైన క్షారం. ఇలా హెచ్ త్రీ ఓ ప్లస్ అయాన్లు మరియు ఓహెచ్ మైనస్ అయాన్ల గాఢతపై ఆమ్ల క్షారాల బలం అనేది ఆధారపడి ఉంటుంది. సార్వత్రిక ఆమ్లక్షార సూచికను ఉపయోగించి బలమైన లేదా బలహీనమైన ఆమ్లక్షారాలను గుర్తించవచ్చు. మరి ఒక ఆమ్లం బలమైనదా బలహీనమైనదా గుర్తించడానికి మనకి సార్వత్రిక ఆమ్లక్షార సూచికను కూడా ఉపయోగించి గుర్తించవచ్చు అన్నమాట. ఇక్కడ ఈ సార్వత్రిక ఆమ్లక్షార సూచిక అనేది ద్రావణ రూపంలో ఉంటుంది, తర్వాత కాగిత రూపంలో ఉంటుంది. ద్రావణ రూపంలో ఉన్న దీన్ని ఏమంటామంటే ఇంగ్లీష్లో యూనివర్సల్ ఇండికేటర్ అంటారు. సార్వత్రిక ఆమ్లక్షార సూచికను ఇంగ్లీష్లో యూనివర్సల్ ఇండికేటర్ అంటారు. ఇది ఇక్కడ ద్రావణ రూపంలో ఉన్నది. సార్వత్రిక ఆమ్లక్షార సూచిక అనేది అనేక సూచికల మిశ్రమం. అనేక సూచికలు కలిపితే సార్వత్రిక ఆమ్లక్షార సూచిక అనేది ఏర్పడుతుందన్నమాట. ఇది ద్రావణంలో ఉండే వేరువేరు హెచ్ ప్లస్ అయాన్ల యొక్క గాఢతలను బట్టి, హెచ్ ప్లస్ అయాన్ గాఢత వేరువేరు ద్రావణాల్లో వేరువేరుగా ఉంటుంది కాబట్టి ఆ గాఢతలను బట్టి వేరువేరు రంగులను చూపిస్తుంది అన్నమాట. ఇక్కడ మనం చూడవచ్చు వేరువేరు గాఢతల వద్ద వేరువేరు రంగులు. ఇక్కడ సార్వత్రిక ఆమ్లక్షార సూచికను గమనించవచ్చు. ఆ సూచికను ఆమ్ల ద్రావణంలో లేదా క్షార ద్రావణంలో ఉంచినప్పుడు వాటి యొక్క గాఢతను బట్టి అది వేరువేరు రంగులను చూపుతూ ఉంది. ఇక్కడ కూడా అదే సార్వత్రిక ఆమ్లక్షార సూచికను గమనించవచ్చు. ఇది కాగిత రూపంలో ఉంటుంది, తర్వాత ద్రావణ రూపంలో కూడా ఉంటుంది.